మేరకు క్యూఆర్ కోడ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు, గత పదిహేడు నెలలుగా ఎక్కడన్నా చూసుకో మన రాష్ట్ర వ్యాప్తంగా హత్యలు, మర్డర్లు, మానభంగాలు, భూ సెటిల్మెంట్లు ఇన్ని ఒకటే కాదు, ఎన్నో ఎన్నో. మన కళ్యా కంబదూరు మండలంలోనే రీసెంట్గా పోయిన నెల ఈ నెల తొమ్మిదో తేదీనే పెద్ద ఒక ఫ్రాడ్ జరిగింది. ఏది ఉపాధి హామీ పైన. దాన్ని కూడా అతి త్వరలోనే వెతికి తీస్తున్నాం. ఈ జెడ్పీటీసీకి చెప్పాము, ఎంపీపీకి చెప్పినాము, మండల కన్వీనర్కి చెప్పినాము. దానిపైన కూడా ఒక చూడయా తీసుకొని వాళ్ళకు ఒక నివేదిక కానీ ఇస్తా, నివేదికను కోరండి అని కానీ మండల ఆఫీస్కి కానీ ఏపీఓని కానీ కానీ అడిగినాం. మళ్ళీ పీటీ తగ్గిపోవడం జరుగుతుంది, కలెక్టర్ తగ్గుతుంది. ఇట్లా అక్రమాలు ఏవి జరగకోకుండా ఒకటే చెప్పారు జగన్మోహన్ రెడ్డి, అధికారులు కానీ అనధికారులు కానీ వైఎస్ఆర్ లీడర్ల పైన ఎవరు దాడులు చేస్తే ఎటువంటి వాడిని కానీ ఉపేక్షించే ప్రసక్తే లేదు. వాళ్ళు రెడ్ బుక్ ధీటుగా మంది బ్లూ బుక్ మాదిరి ఉంటుంది క్యూఆర్ కోడ్. ఇప్పుడు ఉదాహరణకి అచ్చంపల్లి పిల్లోడు నాగరాజ్ అని దాదాపు రెండు నెలలుగా జైల్లో ఉంటుండే. ఏం చేసినాడు అక్కడ సర్పంచ్ కొడుకు ఒక ఎంప్లాయ్, తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే చిందలు వేసి ఎగరి నేను ఆఫీసర్ అని కానీ మర్చిపోయి ఆ రోజు వాడు చేయకోకుండా తప్పుకి అనుభవించి గతంలో ఉన్న అక్రమ కేసు పెట్టేసేసి ఈ రోజు రెండు నెలలు వాడు చేసిండే తప్పుకైతే ఎస్ శిక్షించని బాధ లేదు. అలాంటి అక్రమ కేసులు పెట్టడము, ఇవన్నీ వేధించడము, ఇవన్నీ చూడు మీరు మీరు గమనించండి. ఈ పదిహేను నెలల్లో ఏమేమి జరుగుతుందో చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా చూడండి. నడి బజార్లు నరికినారు, ఇంకోరు చేస్తారు, ఇంకోరు మంత్రి గారు మాట్లాడతారా మనైతే ఏది మాట్లాడుతుందో ఆమె ఏం మాట్లాడుతుందో ఆమెకే తెలియదు. ఈ మంత్రులు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు. వాళ్ళు మాట్లాడేదంతా ఏదైనా వాళ్ళు ఏదన్నా కానీ జగన్మోహన్ రెడ్డి ఒక్కటే వన్ సైడ్గా మాట్లాడుతున్నారు కానీ వేరే విధంగా ప్రభుత్వం పరిపాలించే విధంగా ఎక్కడా మాట్లాడటం లేదు. ఈ దీనిపైన ప్రజలు కూడా పూర్తి గమనించండి. వైఎస్ ఒక జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి తెలుగుదేశం పరిపాలనకి ఏ ఏం తేడా ఉన్నాయి, ఏం కథ అని ఒక తూడి గమనించండి. ఒకవేళ లేకుండా వాళ్ళు వీళ్ళు పరిపాలన ఏ విధంగా చూడు, ఎక్కడన్నా తీసుకో, ఏదన్నా ఉండదంటే ఆ ఇల్లు కూల్చేయి అంటారు, ఆ ప్లాట్ పీకే అంటారు, వాని కొట్టు అంటారు, వాని చెయ్యి అంటారు. ఇవన్నీ అరాచకాలు చేసి ఏమన్నా పోతే ఆడ కేసు పోతే ఏముంటుంది, త్రీ ట్వంటీ ఫోర్ ఉంటుంది. మన వాళ్ళ పేరు ఏముంటుంది, three fifty four, three not seven ఇలాంటి కూడా. ఇట్లా అక్రమ అధికారులు కూడా మేము హెచ్చరిస్తున్నాం. మేము అధికారులు కూడా ఇవిడే కాదు, మాకి నలభై ఏళ్ళ నుండి అధికారులు తెలుసు, పరిపాలనలు తెలుసు, అన్నీ తెలుసు. మా పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా వస్తుంది. అధికారులు కూడా మీరు గమనించండి, బాగా గమనించండి. రేపు ప్రొద్దున్నే ఖచ్చితంగా ఇబ్బంది పడేది మీరు, ఎవరు మిమ్మల్ని రక్షించరు. మేము ఇంకోటి ప్రతి మనిషిని గుర్తు పెట్టుకొని ఉంటాం. మీరు ఎక్కడన్నా పోండి, ఏదో ఈ మండలం పోతే ఏరే మండలం పోతే సేఫ్ అవుతుందేమో ఇంకోని బట్టి మీరు సేఫ్ కారు, మీరు సేఫ్ కారు. ఒకతూరు గమనియండి. ఇగో వాస్తవంగా మేము తప్పు చేస్తే మమ్మల్ని శిక్షించండి, మేము దానికి అర్హులే. సైకోకుండా దానికి ఏందయ్యా శిక్షించేది? మేము సైకో.